శరణ్య దీక్ష చేస్తూ ఉంటుంది. దీక్ష విరమించే ముందు ఆనంద భైరవి శరణ్యను నేల మీద కూర్చోబెట్టి తన ముందు విస్తరాకు పెట్టి అందులో తనకు తినడానికి కావాల్సిన అన్నం, కూర ఇవన్నీ కూడా వడ్డిస్తుంది. ఆ తర్వాత దర్శన్ని పిలుస్తుంది. నాన్న దర్శన్, శరణ్య దీక్ష చేస్తుంది. తను దీక్షను విరమించాలంటే నువ్వు శరణ్యకు తినిపించాలి. భర్త భార్యకు తినిపించిన తర్వాతే భార్య దీక్షను విరమించాలి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ ఆనంద భైరవికి ఎదురు చెప్పలేక శరణ్య పక్కన కూర్చుంటాడు. తర్వాత ఆనంద భైరవి, మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకువస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దర్శన్ శరణ్య మీద మండిపడుతూ, ఏంటి ఎలాగైనా సరే నేను నీకు గోరు ముద్దలు తినిపించాలని కావాలని ఇలా దీక్ష చేస్తున్నట్టు నటిస్తూ నాటకాలు ఆడుతున్నావా? నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నేను నీకు తినిపించను అంటూ దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు శరణ్య దర్శన్ మాటలకు బాధపడుతూ, మీరు నాకు తినిపించేంత వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆనంద భైరవి వస్తుంది. తను అక్కడికి వచ్చేసరికి దర్శన్ లేకపోవడంతో, అమ్మ శరణ్య, దర్శన్ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అడుగుతూ ఉంటే శరణ్యకు ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.